హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గద్య భాగము ఆరవ తరగతి తెలుగు మీడియము తమిళనాడు గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. అబ్దుల్ కలాం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ యొక్క లెసన్లో వచ్చేసి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటాము. అంటే పువ్వు పూచిన వెంటనే దాని యొక్క పరిమళం అనేటువంటిది, స్మెల్ అనేటువంటిది బాగా వికసిస్తూ ఉంటుంది కొన్ని పూలకి అనమాట. ఆ విధంగా అతను వచ్చేసి పువ్వు పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న నానుడికి తగ్గినట్టుగా మూడు పువ్వులు ఆరు కాయలు తన మేధాశక్తిని పెంచుకొని తన జ్ఞానాన్ని అందరికీ పంచుతూ వైజ్ఞానిక శాస్త్రవేత్తగా, దేశ ప్రథమ పౌరుడిగా అందరి మన్ననలను చూరగొని ఈయన నిరాడంబరంగా నిస్వార్థంగా తన జీవితాన్ని సాగించి విద్యార్థులలో భవిష్యత్తు గురించి కలలను రేకెత్తించి వారిలో దేశభక్తిని పెంపొందించి తర్వాత వచ్చేసి మన దేశ అత్యున్నత గౌరవ పురస్కారమైనటువంటి భారతరత్నచే స సత్కరించబడినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ అబ్దుల్ కలాం గారి గురించి మనము తెలుసుకుందాము. చూడండి, ఈయన వచ్చేసి ఎంత తన యొక్క జ్ఞానాన్ని అందరితో పంచుకుంటూ ఉన్నారనమాట. సో ఈ విధంగా పంచుకోవడం వలన అనేకమైనటువంటి విషయాలు మిగతా వాళ్ళకి కూడా వచ్చేసి చాలా విషయాలు అనేటువంటిది ఇంకా ఇతరులు కూడా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు అనమాట. సరే, ఈయన గురించి తెలుసుకుందాం. ఏపీజే అబ్దుల్ కలాం గారు అని ప్రియంగా పలవ పిలువబడేటువంటి గొప్ప మహనీయుడు. ఆయన పేరు వచ్చేసి అవుల్ ఫకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం గారు ఆయన పేరు వచ్చేసి. వీరు అక్టోబరు పదహైదు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరము తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలో గల రామేశ్వరంలో జన్మించారు. వీరిదొక మహమ్మదీయ మతానికి చెందినటువంటి నిరుపేద కుటుంబం అన్నమాట. ఇతని తండ్రి పేరు జైనులు జైనులబ్దీన్, తల్లి పేరు ఆషియమ్మ. ఈయన తన ప్రాథమిక విద్య రామేశ్వరంలోని ప్రాథమిక పాఠశాలలో అభ్యసించారు. ఈయన సగటు తెలివిగల విద్యార్థిగా ఉన్నప్పటికీ కష్టపడి చదివి నేర్చుకోవడానికి తపన పడేవారు అన్నమాట. ప్రాథమిక విద్యానంతరము మాధ్యమిక విద్యను రామనాథపురంలోని స్క్వార్జ్ మెట్రికులేషన్ పాఠశాలలో పూర్తి చేసి తిరుచిరాపల్లి సెయింట్ జోసెఫ్ కళాశాలలో చేరి పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో భౌతిక శాస్త్రంలో పట్టభద్రుడయ్యాడనమాట. క్రీస్తు శకము పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరము మద్రాసు IT engineering కళాశాలలో చేరి ఏరో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పట్టాను పూర్తి చేశారనమాట. ఏరోస్పేస్ అంటే ఏరోప్లేన్కి సంబంధించినటువంటి విద్యని ఇంజనీరింగ్ పూర్తి చేశారు ఆయన. శాస్త్రవేత్తగా అబ్దుల్ కలాం గారు క్రీస్తు శకము పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో కలాం గారు Defence Research and Development Organisation డిఆర్డిఓలో ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ శాస్త్రవేత్తగా చేరారు. కలాం గారు భారత సైన్యం కోసము ఒక చిన్న హెలికాప్టర్ను తయారు చేయడం ద్వారా తన వైజ్ఞాన వైజ్ఞానిక శాస్త్రవేత్త వృత్తిని ప్రారంభించారు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థలో చేరి మొట్టమొదటి స్వదేశీ ఉపగ్రహ ప్రయోగ వాహనము ప్రయోజనానికి డైరెక్ట్గా పనిచేసి క్రీస్తు శకము పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై జూలైలో మాసంలో ఈ వాహనం ద్వారా రోహిణి ఉపగ్రహాన్ని భూమి దగ్గర కక్షలో వచ్చేసి విజయవంతంగా చేర్చి దేశ ఘనతను ప్రపంచానికి చాటారు. పంతొమ్మిది వందల డెబ్బైలో స్థానిక స్థానికంగా తయారైనటువంటి రాకెట్ను ఉపయోగించి రోహిణి ఒకటి ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపడము ఇస్రో చరిత్రలో మైలురాయి అన్నమాట. జూలై పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం నుండి డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు భారతదేశ ప్రధానమంత్రి శాస్త్రీయ సలహాకారుడిగా సలహాదారుడిగా మరియు Defence Research and Development Organisation యొక్క ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. ఇదే సమయంలో ప్రో పోఖ్రాన్ అణు పరీక్షల్లో కూడా కలాం గారి రాజకీయ సాంకేతిక పాత్ర ఎంతో ప్రశంసమైనటువంటిది. తర్వాత వచ్చేసి కలాం గారు వికలాంగుల కోసము చేతి ఊతకర్రలను తయారు చేసి ఇచ్చారనమాట. ఈ విధంగా అనేకమైనటువంటి విషయాలు వచ్చేసి దేశం కోసము ఆయన చేయడం జరిగింది. రచయితగా కలాం గారు ఇండియా ఇరవై ఇరవై, తర్వాత వచ్చేసి ignited ignited minds, India my dream envisioning S N sorry visioning N M power station, wings of fire మొదలైనటువంటి పుస్తకాలను రచించారు. ఆంగ్ల భాషలో ఎన్నో రచనలు చేశారు. ఆంగ్లంలోను తమిళంలోనూ మంచి భాషా ప్రావీణ్యతను సంపాదించినటువంటి వారాయన. ప్రతి ప్రసంగంలోనూ అక్కడక్కడ తిరుక్కురల్ సూక్తులను ఉదాహరించేటువంటి వారు అనమాట. అంటే తిరుక్కురల్ ద్వారా మనకు అనేకమైనటువంటి మంచి మంచి బోధనలు అనేటువంటిది చెప్పేటువంటి వాళ్ళు. కలాం గారికి విద్యార్థులు అంటే చాలా ఇష్టము. దేశంలోనే అత్యున్నతమైనటువంటి పదవైన రాష్ట్రపతి పదవిని అలంకరించినప్పటికీ ఉపాధ్యాయ వృత్తినే గొప్పగా భావించేవారనమాట. అనేక విలువైనటువంటి నైతిక మరియు వైజ్ఞానిక సాంకేతిక వివరాలను వచ్చేసి ఎప్పటికప్పుడు అందరితో చర్చించేటువంటి వారు.